సదరం స్లాట్ బుకింగ్ నిన్నటి నుంచి స్టార్ట్ అయిందండి. సదరం అనగానే మనందరికీ సరిగా అర్థం కాదు, కానీ వికలాంగులు ముఖ్యంగా అంగవైకల్యంతో ప్రభుత్వ పెన్షన్ పొందడం కోసం ఈ స్లాట్ బుకింగ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఎందుకు స్లాట్ బుకింగ్ అంటే, ఈ స్లాట్ బుక్ చేసుకున్న తర్వాత ఆ దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్లో ఒక గ్రూప్ ఆఫ్ డాక్టర్స్ ఎక్స్పర్ట్స్ పరిశీలించి అంగవైకల్యం ఎంత ఉంది అనేది చూసి దానికి పర్సంటేజ్ ఇచ్చి ఒక సర్టిఫికేట్ ఇస్తారు కదండి. ఇది సదరం. సరే, సబ్జెక్టుకు వచ్చేద్దాం. చాలా కాలం నుంచి చాలామంది వెయిట్ చేస్తున్నారు, కొత్తగా సర్టిఫికేట్స్ కోసం వెయిట్ చేస్తున్నారు, అప్లై చేసుకున్నారు. మాకు అంగవైకల్యం ఉంది కానీ ఇంతవరకు మాకు చేయలేదు అంటే, గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పటి వరకు చేయలేదు కదా. గవర్నమెంట్ పథకాలు ఏమున్నా కానీ మనం చెప్పుకుంటున్నాం, ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్నీ చెప్పుకుంటున్నాం కదండి. సో మరి ఇక్కడ ఈ విషయాలు చెప్తాను, ఏదైనా సమస్య ఉంటే ఎలా పరిష్కారం చేసుకోవాలి అనేది కూడా చెప్తాను. సో దయచేసి పూర్తిగా వినండి. మనకు ఉపయోగపడకపోయినా ఉపయోగపడే వాళ్ళు చాలామంది ఉంటారు. I mean ఉపయోగించుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళకి షేర్ చేయండి. ముఖ్యంగా ఇక్కడ అపోహ ఉందండి, చాలా రకాలైన అపోహలు ఉన్నాయి. ఏగో మేనేజ్ చేస్తారు, రికమెండ్ చేస్తే వేసేస్తారు, లేకపోతే డబ్బులు ఇస్తే వేసేస్తారు, ఇలాంటివి చాలా ఉన్నాయి. అవన్నీ కూడా పోవాలండి. పోకపోతే ఏమవుతుందంటే తప్పుడు వార్తలే ప్రచారంలోకి వెళ్ళిపోయి అసలు వాళ్ళకి అన్యాయం జరుగుద్ది. ఇక్కడ ఏ ఒక్కళ్ళకి అన్యాయం జరిగినా బాధ్యత తీసుకునే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి న్యాయం చేసే మెకానిజం కూడా ఉంది. కాబట్టి ప్రత్యేకంగా ఈ వీడియో చేస్తున్న కారణం అదే. నిన్ననే మినిస్టర్ సత్యకుమార్ గారు, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు అనౌన్స్ చేశారు. స్టార్ట్ అయిపోయిందండి. 14వ తేదీ నుంచి స్టార్ట్ అయిపోయినాయి. అన్ని ఏరియా హాస్పిటల్లోనూ, కమ్యూనిటీ హాస్పిటల్స్లోనూ, డిస్టిక్ హాస్పిటల్స్లో కూడా స్టార్ట్ చేసేసారు. ఇది స్లాట్ బుకింగు అనేది ఆల్రెడీ ఉంది మీకు. ఆల్రెడీ ఇప్పుడు ప్రస్తుతానికైతే బుక్ చేసుకున్న వాళ్ళకే చేస్తున్నారండి. ఎప్పుడు చాలా కాలం నుంచి బుక్ చేసుకున్న వాళ్ళు పెండింగ్ ఉండిపోయారు, సెప్టెంబర్ నుంచి కూడా పెండింగ్ ఉండిపోయారు. ముందు వీళ్ళందరికీ చేసేస్తాము, ఆ తర్వాత మిగిలిన వాళ్ళకు కూడా స్లాట్ బుకింగ్ ఇస్తాము అని అన్నారు. ఆల్మోస్ట్ ఆల్ 10,000 మంది దాకా ఇక్కడ వెయిట్ చేస్తున్నారండి. అది పాపం స్లాట్స్ బుక్ చేసుకొని ఈ వెరిఫికేషన్ కోసం స్టార్ట్ చేస్తున్నారు. సో మరి వీళ్ళందరికీ కూడా ఇప్పుడు సమాచారం వస్తుంది. మరి సమాచారం వచ్చినప్పుడు అక్కడికి వెళ్ళి అటెండ్ అయ్యి, కాస్త కోస్తో ఇబ్బంది ఉంటుంది, పాపం వికలాంగులు కాబట్టి అక్కడ ఏర్పాట్లు అయ్యి చేస్తారు బాగానే. మరి అక్కడికి వెళ్ళి చేయించేసుకుంటే అయిపోతుంది. ఇంతకుముందు బుక్ చేయడానికి ఒక 40 రూపాయలు, బుక్ చేసిన తర్వాత సర్టిఫికేట్కి ఒక 40 రూపాయలు ఇంతకుముందు తీసుకునేవాళ్ళు. అదే వికలాంగులు వీళ్ళే బోళ్ళని బాధల్లో వస్తారు, వీళ్ళ పరిస్థితి దృష్ట్యా వీళ్ళ దగ్గర ఒక రూపాయి కూడా తీసుకోకూడదు అని చెప్పి గవర్నమెంట్ డిసైడ్ అయ్యి ఒక రూపాయి కూడా తీసుకోవట్లేదండి. కంప్లీట్గా అంతా కూడా ఫ్రీగానే ఇచ్చేస్తున్నారు. ఇంకెక్కడెక్కడ చేస్తారు అంటే, ఎక్కడెక్కడ చేస్తారు అంటే సామాజిక ఆసుపత్రులు అంటారు, సిహెచ్సిలు, కమ్యూనిటీ హెల్త్ సెంటర్లు, ఏరియా హాస్పిటల్స్, డిస్టిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదండి. ఇక్కడ ప్రతి మంగళవారం ఏమో కమ్యూనిటీ హాస్పిటల్లో, ప్రాంతీయ జిల్లా ఆసుపత్రుల్లో చేస్తూ ఉంటారు. సోమవారం ఏమో దానికి ముందు సామాజిక ఆసుపత్రులు అంటాం, సిహెచ్సిలు అంటామండి. ఒక మాదిరి టౌన్స్లో ఉంటాయి. ఏరియా హాస్పిటల్స్ కాస్త పెద్ద టౌన్స్లో, బోధనా ఆసుపత్రులు, టీచింగ్ హాస్పిటల్స్ పెద్ద పెద్ద నగరాల్లో ఉంటాయి కదండి. ఇవి జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఉంటాయి కదా ఇవి. సో ఇప్పటికీ మినిస్టర్ గారు ఏం చెప్తున్నారంటే డిసెంబర్ నెలాఖరు నాటికి 31,000 మందికి పరీక్షలు చేస్తాము అని చెప్పేశారండి. సో ఆల్రెడీ ఇంతకుముందు ఇలాంటి హాస్పిటల్స్ అన్నీ కలిపి 112 ఉంటే ఈ సంవత్సరం ఇప్పుడు ప్రస్తుతానికి ఈ షెడ్యూల్లో ఇంకొక 6 కలిపి అన్ని చోట్ల కూడా రెగ్యులర్గా పరీక్షలు జరుగుతుంది. ఇందాక చెప్పాను కదండి, సోమవారం ఎక్కడ జరుగుద్ది, మంగళవారం ఎక్కడ జరుగుద్ది అని. ఇంకా మిగిలిన వారాలు ఉన్నాయి కదా, అప్పుడు చేయరా, అక్కడ ఎవరికి చేస్తారని డౌట్ వచ్చి ఉంటుంది కదండి. రీవెరిఫికేషన్కి అప్లై చేసుకున్న వాళ్ళు 1,00,000 మంది పైన ఉన్నారండి. అంటే నాకు పర్సంటేజ్ అనుకున్నంత పడలేదు, నాకు వైకల్య శాతం ఎక్కువ ఉంది కానీ తక్కువ వేశారు, దీనివల్ల నాకు ఏ ప్రభుత్వ పథకం, ముఖ్యంగా పెన్షన్స్, దానికోసమే కదండి పెన్షన్స్ బాగా పెరిగాయి కాబట్టి పాపం ఆశ ఉంటుంది, ఇంకా ఎక్కువ పడాలి అని అప్పీల్ చేసుకునే అవకాశం ఆ రోజుల్లో ఇచ్చారు. అప్పీల్ చేసుకున్న వాళ్ళకి అక్కడ చేస్తున్నారండి. ఇక్కడ మీకు తెలిసిందే అందరికీ కూడా ఏమేం చేస్తారు ఏంటంటే కాళ్ళు, చేతులు అంటే లోపం ఉన్నవాళ్ళు, వినికిడి సమస్యలు, బుద్ధిమాంద్యం ఉన్నవాళ్ళు, వీళ్ళే ఎక్కువ మంది వీళ్ళే ఉంటారండి. సో ఇక్కడ మళ్ళీ గుర్తు చేస్తున్నాను, మీ వైకల్యం ఎంత ఉంటే ప్రభుత్వ నిబంధనల ప్రకారం అంతే వేస్తారు. వెరిఫికేషన్ అవకాశం ఉంది. I mean verification అంటే ఒక రకమైన ఛాలెంజ్ చేసుకోవచ్చు, మళ్ళీ మళ్ళీ చేస్తారండి. కానీ ఇక్కడ లేనిది పాపం అడుగుతున్నారు చాలామంది, పేదవాళ్ళం కదా. ఇక్కడ పేదరికం వేరు, వైకల్యం వేరు, అది గుర్తుంచుకోవాలి. అంటే నేను పేదవాడిని కాబట్టి నాకు ఇవ్వడంలో ఇబ్బంది ఏముంది, ఎంతోమంది తీసుకుంటున్నారు కదా, నాకంటే కలిగిన వాళ్ళు తీసుకుంటున్నారు కదా అనే ఒక సమస్య ఇక్కడ వస్తుందండి. కలిగిన వాళ్ళంటే ఈయన వికలాంగుడే, ఆయన వికలాంగుడే అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. అంటే ఆయనకేమో వైకల్యం ఎక్కువ ఉంది, ఆయనకి రెండు చేతులు లేవు, ఈయనకు ఒక చెయ్యే లేదు, కానీ ఈయన బాగా పేద. ఆయనేమో ఫర్ ఎగ్జాంపుల్ అనుకుంటున్నాం, అంటే కొన్ని చేతులు వద్దు, కళ్ళు ఎగ్జాంపుల్ పెట్టుకుందాం. రెండు కళ్ళల్లోనూ ఎక్కువ లోపం ఉంటేనే ఫర్ ఎగ్జాంపుల్ సదరం కింద ఆ పర్సంటేజ్ ఫిల్ అయ్యి పెన్షన్ ఇస్తున్నట్టయితే ఒకళ్ళకి ఒక కన్ను కనబట్టలేదు అనుకోండి. అంటే రీసెంట్గా నాకు ఒక ఆయన ఫోన్ చేశాడండి, అందుకు ఒక వాచ్మెన్గా చేసేవాడు. ఆయన ఫోన్ చేసి నాకు ఇలా పర్సంటేజ్ వేయట్లేదండి, పలానా వాడేమో కాస్త ఆస్తులు ఉన్నాయి, సొంత ఇల్లు ఉంది, పొలం ఉంది, ఏదో కాస్త కూస్త పొలం ఇల్లు ఉంది, అయినా అతనికి పెన్షన్ వస్తుంది, ఇది అన్యాయం కదా అని. సమస్య ఏంటంటే అతనికి రెండు కళ్ళు కనిపించట్లేదు కాబట్టి, పనిచేయట్లేదు కాబట్టి అతనికి వస్తుంది. అక్కడ సొంత ఇల్లు పొలం చూడరు. ఇక్కడేమో మీకేమో మరి ఆ పర్సంటేజ్ లేదు కాబట్టి రావట్లేదు. ఇది అర్థం చేసుకునేది కొద్దిగా తక్కువ మందే ఉంటున్నారు. అంటే మన దాకా వస్తే జీర్ణించుకోవడం కష్టం, అది ఇష్టం ఉండట్లేదు చాలామందికి, వాస్తవం ఇష్టం ఉండట్లేదు, నాకు రావాల్సిందే కదా అని చెప్పి పాపం మళ్ళీ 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 తిరుగుతున్నారు. వాళ్ళు మళ్ళీ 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 చేస్తున్నారు. అలాగా 1,04,000 మంది ఇప్పటికి అప్పీల్ చేసుకుంటే 19,000 మందికి ఇవన్నీ కూడా అంటే ఈ వెరిఫికేషన్ చేసేసారండి. మరి రీవెరిఫికేషన్ చేశాక అది ఫైనల్ అవుతుంది, గుర్తుంచుకోండి. మళ్ళీ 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 అప్లై చేద్దామంటే కుదరదండి. మీరు వెరిఫికేషన్ అప్పీల్ చేసుకోవడం అంటే ఛాలెంజ్ చేసుకున్నారు, అక్కడ మళ్ళీ వెరిఫై చేస్తారు. కానీ మీకు అన్యాయం జరిగితే మాత్రం తప్పేమీ లేదు. నిజంగా అన్యాయం జరిగిందని మీరు ఎస్టాబ్లిష్ చేయగలిగితే, నాకు ఇంత ఉంది కానీ ఇలా ప్రవర్తించారు, లేకపోతే ఎవరో డబ్బులు అడిగారు, మధ్యవర్తులు, డాక్టర్లు, ఇంకా చాలా ఉంటాయి కదండి. ఇవన్నీ ఉంటే కనుక నేను ఒక మార్గం ఇస్తున్నాను. ముఖ్యమంత్రి గారు మీకోసం ఉంటుందండి. గూగుల్లోకి వెళ్ళి మీకోసం అని చెప్పినా కానీ ఒక పోర్టల్ ఓపెన్ అవుతుంది, అక్కడ ఒక అర్జీ పెట్టుకోవచ్చు. లేదు మీ కలెక్టర్ గారు ప్రతి సోమవారం జిల్లాలో పెడతారు. లేదు అంత దూరం వెళ్ళలేము అనుకున్నప్పుడు మీ మండల ఆఫీస్లో తహసీల్దార్, ఎంపీడీఓ వాళ్ళు అర్జీ తీసుకుంటారు, మీ సమస్య ఏంటనేది వింటారు. లేదు సచివాలయంలో కూడా ఇవ్వచ్చు. ఇక ముఖ్యమంత్రి గారి వరకు ఈ సౌకర్యం ఉంది కాబట్టి చాలామంది ఇక్కడ పెట్టుకుంటున్నారండి. పెట్టుకొని అంటే అన్యాయం జరిగితేనే సుమా, మళ్ళీ గుర్తుంచుకోండి, అంటే మీకు ఎంత పర్సంటేజ్ అయితే ఉండాలో అంత పర్సంటేజ్ రానప్పుడు మీరు అది ప్రూవ్ చేస్తా అన్నప్పుడు ఇక్కడ పెట్టుకుంటే వాళ్ళు ఆఫీసర్లు మళ్ళీ ఫోన్ చేసి వచ్చి వెరిఫై చేస్తారు, చేయిస్తారు. కానీ వాళ్ళు ఫైనల్గా వాళ్ళు కూడా మాట్లాడి చూసి మీకు ఎండార్స్మెంట్ అది ఇస్తారండి. అది ఏ వెరిఫికేషన్కి అయితే మీరు అప్లై చేసుకున్నారో అక్కడికి పంపించి ఈయన మళ్ళీ ఇలా అర్జీ పెట్టుకున్నాడు ఏంటి అంటే వాళ్ళు చెప్తారు, ఎస్ అండి కరెక్ట్గానే చూసాం, ఆయనకి ఇంతే పర్సంటేజ్ ఉందంటే ఓకే, లేదు ఇంకా పర్సంటేజ్ ఉంది పొరపాటు జరిగింది సరిచేయాలి అంటే సరిచేసే అవకాశం ఉంటుంది. సో అంటే ఈ సదరం మీద కొన్ని లక్షల మంది ఈ వికలాంగుల పెన్షన్లు ఇవి బాగా పెంచడం వల్ల బాగా డిమాండ్ ఉండి కొన్ని లక్షల మంది వెయిట్ చేస్తున్నారు. కాబట్టి కొన్ని లక్షల మందికి అపోహ ఉంది కాబట్టి ఆ అపోహ తొలగించేయాలి అనే ఉద్దేశంతో నేను ఈ సమాచారం ఇస్తున్నాను. మరి ఉపయోగపడుతోంది సమాచారం మంచిది అనుకుంటే ఒక లైక్ ఇవ్వండి. లేదు ఇంకా ఎక్కడైనా గ్యాప్ ఉంది, ఇంకా ఇంకా సమాచార లోపం ఉంది, మాకు కావాల్సిన విషయాలు ఇంకా ఏవో ఉన్నాయి అనుకుంటే కామెంట్ పెట్టండి. దయచేసి ఎంతమంది అయితే చూస్తున్నారో అన్ని కామెంట్లు లేకపోతే అన్ని లైక్లు రెండిట్లో ఏదో ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే మీరు రెస్పాండ్ అయితే ఇలాంటివి నలుగురికి ఉపయోగపడే విషయాలు షేర్ చేసుకుందామని. మరి నేను చేస్తూనే ఉండాలి, షేర్ చేస్తూనే ఉండాలంటే నాకు కూడా కాస్త బూస్ట్ అవసరం కదండి. I mean me like are comment దయచేసి చేయండి. ఇంకా ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, డైలీ మాట్లాడుకుందాం. ఇంపార్టెంట్ 5-6 విషయాలు డైలీ వచ్చినవన్నీ కూడా మీతో షేర్ చేస్తూ ఉంటాను.